ఈ హై స్కూల్ రావడానికి గరికిచినేపల్లి గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా పేరు, అందరూ కూడా ఈ స్థలం ఏ విధంగా కష్టపడి తెచ్చాం. తర్వాత అక్కడ హై స్కూల్ ఫస్ట్ మనకు హై స్కూల్ ఉంది. తర్వాత అది అప్గ్రేడ్ చేసి సెవెంత్ క్లాస్ వరకు చేశాము. దాని తర్వాత అక్కడ హై స్కూల్ చేసింది. తర్వాత ఈ ఏరియాలో ఇది ఆదర్శ పాఠశాల అంటే ఎప్పుడు కానీ మన మండలంలో ఇది ఆదర్శ పాఠశాల. అందుకే మనం స్పెషల్గా కూడా కేంద్ర ప్రభుత్వం 1 కోటి రూపాయల నుంచి కూడా బిల్డింగ్ చేశారు. ఇదంతా ఒకసారి ఒక ఎత్తు అయితే ఈ 5 సంవత్సరాలు మనం చేయవలసిన బాధ్యత చాలా ఉంది. ఈ స్కూల్కి ఒక ప్రణాళిక పద్ధంగా. ఎందుకు ఈ మాట చెప్తానంటే ఇక్కడ చాలా విషయాలు పెండింగ్ ఉంది. సారు ఒక్కొక్కటి మా దృష్టికి తెస్తే, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మన చంద్రబాబు నాయుడు ఏం చెప్పారంటే ఏ పని అయినా కానీ గుడి కానీ ఏమైనా ఈ 5 సంవత్సరాలు చేసి పెడతానని గట్టిగా మనకు అందరికీ కూడా చెప్పున్నారు. కాబట్టి ఆయనకు మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ చంద్రబాబు నాయుడు మన కుప్పం ముఖ్యమంత్రి కావడానికి మనం అడిగి మన పూర్వ జన్మ సుకృతం కాబట్టి ఆయన సహారాలు అందించి సాగారికి ఒకటే మేము హామీస్తున్నాం, మీరు ఏ పని అడిగినా ఒకే సెకండ్ వారంలో కూడా మేము తెచ్చి పెట్టే బాధ్యత మా దగ్గర ఉంది. తెచ్చి పెడతాం కూడా గ్యారంటీగా. మీరు టీచర్స్ అడిగారు. ఒకప్పుడు నేను డీలర్, ఒకప్పుడు ఎండి ఆఫీసర్ పెడితే కోరి కోరి అంటే బాగా చదువుకున్న వాళ్ళే, ఎంఏ పిహెచ్డి బాగా చదువుకున్న వాళ్ళే సార్. అందులో సార్ కూడా ఫస్ట్ మనకు అక్కడ వచ్చారు. అదేవిధంగా చిరంజీవి సారు, అదేవిధంగా రాజు గారు, అదేవిధంగా చాలా మంది మనం తెచ్చుకున్నాం. ఇక్కడ ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించి ఇక్కడ పార్క్ విధంగా కింద కూడా చెట్లు అవి కానీ ఆ బావి కూర్చోవడం కానీ, తర్వాత పెద్ద కోరిక ఒకటి ఏమంటే మనం సరస్వతి బొమ్మ ఇక్కడ కట్టాలి. ఆ బొమ్మ కట్టేదానికి కూడా మనం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తాం. దానికి వేరే రకంగా ప్లాన్ ఉంది. కాబట్టి సార్ గారి ఆధ్వర్యంలో, సారు మంచి అనుభవికులు చంద్రశేఖర్ సార్ గారు, కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మనం మంచి ఈసారి మాత్రం ఈ మండలంలో కానీ చిత్తూరులో టాప్ గా వచ్చే విధంగా మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మనం కృషి చేసి మన గరికిచినేపల్లి పాఠశాలని మంచి అభివృద్ధి పాఠశాలగా పేరు తెచ్చుకోవాల్సిన అందరూ కూడా మీ అందరి సహకారం కూడా మనకు అవసరం. కాబట్టి మీరందరూ సహకరిస్తే తప్పకుండా మన స్కూల్ని చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తాం. జై హింద్, జై చంద్రబాబు.
స్టూడెంట్ పేరు.
చంద్రబాబు నాయుడు కుప్పం వచ్చి కొత్తపల్లిలో గరికిచినేపల్లికి కొత్తపల్లికి ఇక్కడ ఒక
వాళ్ళకి
అప్పర్ ప్రైమరీ స్కూల్ ఒకటి శాంక్షన్ చేస్తున్నాయి అంటే ఇమీడియట్లీ అప్పుడు చంద్ర, నేను ప్లస్ మన
చిన్న అంటే ఆయన పేరు చెప్పండి, ఆయన
మళ్ళా వర్తిల్లో రామకృష్ణ సారు, మన చిందోరై ఎక్స్ సర్పంచ్, మేమందరూ కలిసి పోయి పని ఎట్లా చేసామంటే ఇమ్మీడియట్లీ 10,000 రూపాయలు డిపాజిట్ చేయాలంటే మన గ్రామంలో గంగం డబ్బులు ఎత్తి కట్టి, ఆ విషయం సార్ కూడా తెలుసు, కట్టి ఇమ్మీడియట్లీ మనకు హై స్కూల్ రావడానికి కారణం ఏమంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు మనకు రిక్వెస్ట్ చేస్తే ఇమ్మీడియట్లీ మన ఊరు గంగమ్మ డబ్బులు ఎత్తి చేసి కట్టి తెస్తే ఈరోజు మనం మన గ్రామము ఒక స్థాయికి వచ్చింది.
రామకృష్ణ సార్, హెచ్ఎం.
ఈరోజు మన గరిచినేపల్లి నుండి ఓ పాప ఐఐటిలో ఫస్ట్ క్లాస్ వచ్చి ఆ పాప ఇప్పుడు సాఫ్ట్వేర్, కొత్తపల్లి పాప, బాగా కూతురు, ఆ పాప
1 లక్ష రూపాయలు తీసుకోవాలి.
శాలరీ తీసుకుంది. ఇట్లాంటివి చాలా చాలా మంచి కార్యక్రమాలు మన ఊర్లో జరుగుతుంది కాబట్టి దీనికి మన గ్రామం ఎప్పుడైనా సహకరిస్తాము. సహకరించి మన స్కూల్ బాగా డెవలప్ చేసేదానికి మన ఊరికి అంతా అందరూ కూడా సహకరిస్తాము, మేము కూడా సహకరిస్తాము. మరియు ఇప్పుడు ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు స్కూల్ దీవెన కింద స్కూల్ కిట్, స్టూడెంట్ కిట్స్ ఇస్తున్నాం కాబట్టి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలుపుతూ వినియోగించుకుంటాం.